Nikhil Kavyasri అయితే రీసెంట్గా మరికొన్ని పోస్టులు అయితే షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇక నిఖిల్ వచ్చేసి విష్ణుప్రియతో కలిసి కుక్కు కుమారి అనే సాంగ్ని అయితే డ్యాన్స్ చేయడం జరిగింది. అయితే ఈ సాంగ్ యాక్చువల్గా అమర్దీప్ విష్ణుప్రియ చేసిన విషయం తెలిసిందే. అయితే అదే సాంగ్కి నిఖిల్ అండ్ విష్ణుప్రియ అయితే డ్యాన్స్ చేయడం జరిగింది. అయితే ఈ పోస్ట్ని నిఖిల్ షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. అలాగే అమర్దీప్ కూడా తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే నిఖిల్ది ఈరోజు పట్టు పట్టు చీర సాంగ్ అయితే రిలీజ్ ఉంది. దానికి సంబంధించిన పోస్టులను కూడా నిఖిల్ అయితే షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. అయితే కావ్యశ్రీ వచ్చేసి వెస్ట్రన్ లుక్తో కనిపిస్తూ హాట్గా కనిపిస్తూ ఒక పోస్ట్ని అయితే షేర్ చేశారు. అంతేకాకుండా రామోజీ ఫిలిం సిటీ నుంచి వర్షం పడుతున్న విజువల్స్ని షూట్ చేసి షేర్ చేయడం జరిగింది. అంతేకాకుండా వేకప్ అండ్ మేకప్ అనే ఒక ఫన్నీ క్యాప్షన్ని పెట్టి తను మేకప్ వేసుకున్న రూమ్ ముందు మిర్రర్ ముందు కూర్చొని సెల్ఫీని తీసుకొని షేర్ చేయడం జరిగింది కావ్యశ్రీ. అయితే చాలామంది Nikhil Bigg Boss season 8 winner అయ్యారు కాబట్టి కావ్యశ్రీ బిగ్ బాస్ సీజన్ 9లో వస్తే బాగుంటుంది అని అనుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడు వచ్చే లిస్టులను చూస్తే కావ్యశ్రీ మాత్రం అందులో లేదు.